యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్న లేఖన భాగం ఏమనగా క్రీస్తులో ఉన్న నిజ స్వరూపం ఏంటి అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో, కాబట్టి అన్నపానముల విషయంలోనైనాను పండుగ అమావాస్య విశ్రాంతి అన్న వాటి విషయంలోనైనా మీకు తీర్పు తీర్చు ఎవనికి అవకాశం ఇవ్వకూడదు. ఇవి రాబోవు వాటి ఛాయగానే నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. క్రీస్తులో నిజ స్వరూపం ఉన్నదండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథము ఇది ఒక ఛాయట, నీడ. విశ్రాంతి దినము, అమావాస్య ఇవన్నీ కూడా ఛాయ. నిజ స్వరూపము ఎక్కడ ఉన్నదంటే అది క్రీస్తులో ఉన్నదట. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం, ధర్మశాస్త్ర ప్రకారము అర్పణలు అప్పగించువారు కనుక ఈయన భూమి మీద ఉన్న ఎడల యాజకుడై ఉండడు. మోషే గుడారము అమర్చబోయినప్పుడు కొండ మీద మీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తము చేయుటకు జాగ్రత్త పడుమని దేవుని చేత హెచ్చరింపబడే ప్రకారము యాజకులు పరలోక సంబంధముకు వస్తువులు ఛాయారూపమైన గుడారమును సేవ చేయుచున్నది. ఈయనైతే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. ఏలైనగా మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు. క్రీస్తులో ఉన్న నిజ స్వరూపము ఏంటంటే వాగ్దానము చేయబడినటువంటి క్రొత్త నిబంధన, పాత నిబంధన నీడ. ఇది నిజ స్వరూపము. అది శరీర సంబంధమైన పరిచర్య, ఇది ఆత్మ సంబంధమైన పరిచర్య. అక్కడ ప్రధాన యాజకులు లేవీలు ఉండేవాళ్ళు, ఇక్కడ క్రీస్తు ప్రభువారే యాజకుడు. అక్కడ శరీరపు బలులు అర్పించేవాళ్ళు, ఇక్కడ క్రీస్తే బలి బలి కావటం చూస్తున్నాం. అక్కడ పాపము చేసినప్పుడు గొర్రె పిల్లను బలి అర్పించేవాళ్ళు, ఇక్కడ క్రీస్తు ప్రభువారు లోక పాపములను మోసుకొని పోతున్నటువంటి గొర్రె పిల్ల. అంతేకాదండి, క్రీస్తులో ఉన్న నిజ స్వరూపం ఏంటంటే అక్కడ భౌతిక సంబంధమైన ప్రత్యక్ష గుడారము, మందసము, పరిశుద్ధ స్థలము, అతి పరిశు పరిశుద్ధ స్థలము, తర్వాత యాజకత్వము, ప్రధాన యాజకులు ఉండేవాళ్ళు. ఇక్కడ క్రీస్తు ప్రభువారు స్థాపించిన రాజ్యము, శరీరము, క్రీస్తు ప్రభువారు కట్టిన సంఘము, ఆ సంఘములో మనమంతా అవయములము, ఆ సంఘములో చేర్చబడిన వాళ్ళంతా మళ్ళీ యాజక సమూహము, గొప్ప వంశము, ఆ సంఘానికి శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు. ఆ యొక్క నిజ స్వరూపం ఏంటంటే ఆయన శరీరం అనబడిన రాజ్యంలో చేర్చబడటము. ఆయన ఆయనలో ఉన్న నిజ స్వరూపమే నిత్య జీవమై ఉన్నది. ఆయనను విశ్వసించటం. అందుకే యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. క్రీస్తులో ఉన్న నిజ స్వరూపం ఏంటంటే నిత్య జీవము.
అందుకే మనము నీడలో నుంచి నిజ స్వరూపంలోనికి రాయాలి. అందుకే పాత నిబంధన అది ఛాయ అనడు, క్రొత్త నిబంధన నిజ స్వరూపం. ఆ నిజ స్వరూపంలోనికి రమ్మని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ వందనములు.